purushotham reddy గారు మీరే చూసే ఉంటారు, లోకేష్ ఇటీవల రహస్యంగా వెళ్ళి అమిత్ షాను కలిశారని చెప్తున్నారు. ఇది మనం మనం చెప్తున్నది కూడా కాదు, సరే తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న టీవీ ఛానల్లో కూడా సగర్వంగానే చెప్తున్నారు, nara lokesh రహస్యంగా అమిత్ షాను కలిశారు. నిన్న ట్విట్టర్ లో కూడా పెట్టారు, తెలుగుదేశం పార్టీ అధికారిక ట్విట్టర్ ఖాతాలో కూడా, మా లోకేష్ అమిత్ షాను కూడా కలిశారు, మీకు ఆ విషయం లేదో తెలుసా అని. దాంతోపాటు నేను చెప్తున్నది ఏంటంటే అసలు ఎంపీల్ని కానీ మంత్రుల్ని కానీ కేంద్ర మంత్రుల్ని కానీ ఎవరిని వెంట పెట్టుకోకుండా ఒక్కడే వెళ్ళి అమిత్ షాను కలిశారు. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ పెద్దల్ని కూడా nara lokesh కలిశారు అని తెలుగుదేశం పార్టీనే చెప్తోంది. ఈ భేటీల్ని ఎట్లా చూడవచ్చు? అప్పుడే
బేసిక్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ ఇప్పుడు అత్యుత్సాహంతో ఏది పడితే అదే ప్రచారం చేస్తే కొత్త చర్చ దారితీస్తుంది. ఇప్పుడు లోకేష్ గారు అమిత్ అమిత్ షా గారిని కలవడం ఒక సహజంగా చూడొచ్చు మామూలుగా అయితే, వాళ్ళు అతి చేయకపోతే. ఎందుకంటే లోకేష్ గారు ఎవరు? Telugu Desam party future leader. Amit Shah గారు ఎవరు? బీజేపీలో వన్ టూ. ఇద్దరు పొత్తు పెట్టుకున్నారు, రహస్యంగా కలవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పోయి కలవచ్చు. ఆయన ఒకవేళ ఏదైనా పర్సనల్గా మాట్లాడ అది వాళ్ళు చేసుకునే పనులు ఇవి అంటాను.
వాళ్ళే చెప్తున్నారు అదే.
రహస్యంగా చేసినాడు, రహస్యంగా ఏదో చోలో చెప్పేసినాడు, ఇంకా jagan పని అయిపోతుంది, ఇట్లా ఇట్లాంటి అతిశాస్త్రకు పోతే ఏమవుతుందంటే ఎందుకు అని డౌట్లు వస్తాయి. అసలు రైట్ ట్రయల్గా లోకేష్ గారు అమిత్ గారిని కలిసి ఎవరు అభ్యంతరం చెప్తారు? ఎందుకంటే ఫ్రెండ్లీ పార్టీ, ఏ హోదాలో కలిశాడు? Number two Telugu Desam party. ఒకవేళ సీక్రెట్గా నాలుగు విషయాలు ఆయనతో మాట్లాడనుకో, ఆయనతో పోయిన ఎమ్మెల్యే ఎంపీలని పక్కన పెట్టేసి ఎన్నో ఎవరైనా మాట్లాడతారు, jagan పోయినా మాట్లాడతారు, chandrababu అయినా కూడా ఫస్ట్ మాట్లాడతారు. ఇది రైట్ ట్రయల్గా చేయాల్సిన పనిని బహుశా ప్రైవేట్గా కలిసినారు, మౌనంగా ఉండొచ్చు కదా, ప్రైవేట్గా కలవడానికి కూడా కలిసినాడు, ఇంక దాని సంగతి ఇంకా jagan పని అయిపోయింది ఏదో చోలో చెప్పేసినాడు, ఇట్లా మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే కొత్త చర్చకి దారితీస్తుంది. ఇప్పుడు jagan ఏమి చేయగలరు? అమిత్ షా గారు ఏం చేయగలరు? మోడీ గారు ఏం చేయగలరు? ఎందుకంటే గతంలో కూడా మన వీడియోలో చూసాం, పాత కేసుల్లో jagan గారిని ఎవరు ఏమి చేయలేరు, కేసుని ఏమి చేయలేని వాళ్ళు ఇంకా బెయిల్ బెయిల్ అనేది సమస్యే కాదు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతా ఉంది డిస్ డిశ్చార్జ్ పిటిషన్, డిశ్చార్జ్ పిటిషన్లో బెయిల్ ప్లస్ ఇదే ఉండదు కాబట్టి ఆ కొత్త కేసులు పెట్టాలి, కొత్త కేసులు పెట్టడానికి అమిత్ షా గారు పర్మిషన్ తీసుకోవాలన్నా దానికి టైం పడుతుంది.
అంటే మీరు చెప్పినాక ఒక మీరు చెప్పినాక ఒక విషయం అయితే అనిపిస్తుంది. అంటే ఇప్పుడు వీళ్ళు ఎంపీలు పిలుచుకు వెళ్ళలేదు, మంత్రులు వెళ్ళలేదు, రహస్యంగా కలిశారు, సీక్రెట్ గా కలిశారు అనడం ద్వారా అంటే లోకేష్ ఏమైనా ఎలివేట్ చేస్తున్నారా? లోకేష్ ను అమిత్ షాని నేరుగా పిలిపించుకొని ఫేస్ టు ఫేస్ ఇద్దరే మాత్రమే రహస్యంగా రాజకీయాలు చర్చించే స్థాయికి లోకేష్ వెళ్ళిపోయారు అన్న ఒక ఎలివేషన్ ఇవ్వడానికి ఏమైనా ప్రయత్నాల్లో భాగంగా ఇదంతా ప్రచారం చేస్తున్నారా వాళ్ళ వాళ్ళ మీడియానే?
రహ రహస్యంగా కలిస్తే ఎలివేషన్ రాదు, డైరెక్ట్గా కలిస్తే ఎలివేషన్ వస్తుంది, రహస్యంగా కలిస్తే అనుమానాలు వస్తాయి.
అంటే డైరెక్ట్ అంటే డైరెక్ట్ కలిస్తే మామూలుగా రాష్ట్ర అంశాల మీద కలిశారేమో అని సాధారణంగా అనుకుంటారు కదా. అలా కాకుండా ఎవరిని పిలుచుకోకుండా లోకేష్ అమిత్ షా ఇద్దరే భేటీ అయినప్పుడు అక్కడ ఏదో విపరీతంగా ఏదో చాలా పెద్ద సంచలనం వీళ్ళ మధ్య చర్చకు వచ్చి ఉంటుందని అనుకునే అవకాశం ఉంటుంది కదా.
అంటే వాళ్ళు అంచనా తప్పు అంటున్నాను. అటు ఎవరైనా అనుకున్నారంటే ఆ మీడియా వాళ్ళు అత్యుత్సాహపడి ఆయన ఇబ్బంది పెట్టడం తప్ప. ఎందుకంటే మూడు అంశాలు, ఒకటి ఒక నాయకుడు సక్సెస్ కావాలంటే లోకేష్ గారు, ఒకటి రాష్ట్ర సమస్యలన్నీ చర్చించాడు, అది సంచలనం ఇమేజ్ పెంచుతుంది, లేదా ఆ పార్టీ ప్రతినిధిగా పోయినాడు బాగుంటుంది, లేదా ప్రైవేట్గా పోయినారు అనుకోండి, ఏమొస్తుంది?
కరెక్ట్.
మన కేసుల గురించి మాట్లాడబోయినారా, jagan కేసుల గురించి మాట, ఇదే కదా ప్రైవేట్ అంటే. ఇప్పుడు ప్రైవేట్ అంటే jagan గారు ప్రైవేట్గా మాట్లా
ఆ ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు మీరు చెప్తే నిన్న మీడియాలో అంతా అసలు అమిత్‌షా లోకేష్ కలవంగానే తెలుగు ycp వాళ్ళంతా వణికిపోతున్నారు, ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గురించి ఏమన్నా కంప్లైంట్ ఇస్తున్నాడా, ఆ కేసుల్ని కదిలించిపోతున్నారా అంటూ పెద్ద కంగారు పడిపోతున్నారు ycp వాళ్ళని చెప్పి వాళ్ళే ప్రచారం చేస్తూ ఉన్నారు నిన్నట్టుంటే. మీరు చెప్పినట్లు అట్లా ఎందుకు అనుకోవచ్చు, ఏరే ఇంకోలా కూడా అనుకోవచ్చు కదా.
అది ఆ ప్ర ఆ ప్రచారం జరిగిందంటే ఆ ఆ ప్రచారం జరిగిందంటే ఏమవుతుంది? నేను ముందే ప్రస్తావించాను, jagan గారిని పాత కేసులు ఏమీ చేయలేరు, కొత్త కేసులు పెడతారు. పెట్ట ఏమవుతుంది? jagan గారిని మహా అంటే అరెస్ట్ చేస్తారు, ఎండ్ అదే కదా. ఇంక అంతకుమించి jagan గారికి ఏమైనా అరెస్ట్ అవ్వడం కొత్త? పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, జైల్లో ఉండే పార్టీని అద్భుతంగా నడిపినాడు. ఇప్పుడు ప్రతిపక్షంలో ముఖ్యమంత్రి అరెస్ట్ అయితే కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. ప్రతిపక్షంలో అరెస్ట్ అయితే ఏమవుతుంది? ఆయన పార్టీ ఉంటుంది, ప్రజల తరపున నిలబడతారు, ఆయనకేం కాదు. కాబట్టి ఆయన్ని కొత్త కేసులు జరిగాయి. ఇప్పుడు మన కేసులు గుర్తొస్తాయి కదా, ఏం కేసులు? ఇప్పుడు chandrababu నాయుడు గారికి సంబంధించినంత వరకు రెండు పిటిషన్లు పెండింగ్ ఉన్నాయి. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నవంబర్ అక్టోబర్లో ఈ కేసులన్నింటినీ cbi కి ఇచ్చండి, ఇద్దరు కొట్లాడుకుంటున్నారు, వీళ్ళిద్దరు ఎవరు ఏం జరిగినా కూడా నువ్వు కారణం నువ్వు కారణం అంటారు, cbi కి ఇస్తే బాగుంటుంది. ఆయనకి పిటిషన్ పెండింగ్ లో ఉంది, నోటీసులు సర్వ్ చేశారు. కొత్తగా తిలక్ గారు అనే జర్నలిస్ట్ ఒక పిటిషన్ వేస్తున్నాడు. ఏ ఏ అధికారులు అయితే గతంలో chandrababu గారిని అరెస్ట్ చేసి విచారించారో వాళ్ళు ఇప్పుడు chandrababu కింద పనిచేస్తున్నారు, కాబట్టి వాళ్ళు ఏం విచారణ చేస్తారు, కాబట్టి cbi కి అని ఆయన పోయినాడు. ఇవి మాట్లాడుకోవడానికి పోయినాడు వీళ్ళు అంటారా ycp వాళ్ళు రేపటి నుంచి. ఇప్పుడు మనం అదంటే వాళ్ళు అంటారు, ఇంత ఎక్కువ ఆపుతారు కదా.
కరెక్టే, ఇది ఇంకా ఇది ఇది ఇంకా నమ్మదగ్గ అంశంలా కనపడుతుంది. ఎందుకంటే ఆ లోకేష్ వెళ్ళి అమిత్ షాకి చెప్తే jagan కేసులు ఏదో చేయండి అంటే ఆయన వినే స్థాయి కాదు. ఎన్ని చెప్పినా cbi ని వెళ్ళి మాట్లాడారంటే అర్థం ఉంది, కానీ లోకేష్ వెళ్ళి చెప్తే అమిత్‌షా ఆ మాటలు వినేసి jagan మీకు వ్యతిరేకంగా ఏదో వెళ్తారని అయితే ఎవరు అనుకోలేరు. కానీ రెండో దానికి మీరు చెప్పినట్టు రెండోది ఎక్కువ అనుకునే అవకాశం ఉంటుంది. ఉండవల్లి పిటిషన్ పెండింగ్ లో ఉంది, cbi కి వాళ్ళు దానికోసం వెళ్ళారేమో అన్న ప్రచారం కూడా నడుస్తుంది.
నేచురల్ గా నేచురల్ గా నేను అదే నేను అంటున్నాను, ఆయన నిజంగా లోకేష్ గారిని ఎలివేట్ చేయాలని ఆ మీడియా లోకేష్ గారికి ఆ ఉద్దేశం ఉందని నేను అన్న, కానీ లోకేష్ గారిని ఎలివేషన్ చేయాలంటే రైట్ రాయల్గా అమిత్ షాని కలవడం కరెక్ట్ పద్ధతి. తప్పేముంది, పార్టీ రాష్ట్ర సమస్యలు చర్చిస్తాడు, chandrababu గారు బిజీగా ఉన్నాడు, chandrababu తర్వాత లోకేష్ కదా ఆ పార్టీకి వారసుడు, కాబట్టి చర్చిస్తాడు. రాష్ట్ర సమస్యలు చర్చిస్తే ఎలివేషన్ వస్తుంది, డైరెక్ట్ కలిస్తే ఎలివేషన్ వస్తుంది. మంత్రులు, కేంద్ర మంత్రులు అందరినీ తీసుకెళ్ళి, వాళ్ళు ఇద్దరు మంత్రులు ఉన్నారు, అందరినీ గుంపుగా కలిసి ఆ తర్వాత మీరు బయట ఉండండి సపరేట్గా ఐదు నిమిషాలు మాట్లాడితే అది ఎలివేషన్ అంటే. అంటే అమిత్‌షా ఎంత ప్రయారిటీ ఇస్తున్నాడు లోకేష్ గారు,
అంటే అంటే లోకేష్ ను ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజానాయకుడిగా ఎలివేట్ చేయడం కంటే ఒక పవర్ఫుల్ లీడర్ లా ఎలివేట్ చేయడం ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుంది మీడియాకి సంబంధించి. మీరు చెప్పినట్టు పబ్లిక్ గా కలిస్తే పబ్లిక్ గా కలిస్తే ఎస్ ప్రజా సమస్యల మీద ప్రజల కోసం పనిచేస్తున్నాడు అనేది ఒకటి వస్తుంది.
పవర్ఫుల్ లీడర్
అలా కాకుండా నేరుగా అమిత్ షాను ఎవరిని కలవ ఎవరిని అంట పెట్టుకోకుండా వెళ్ళి అమిత్ షాను కలిస్తే ఓహో ఈయన పవర్ఫుల్ లీడరు, మొత్తం అన్ని డిసైడ్ చేసే స్థాయికి వెళ్ళిపోయారు అన్న ఒకటి ఇది వస్తుంది. కాబట్టి రెండో దానికే మీడియా ఎక్కువ ట్రై చేస్తున్నట్టుగా ఉంది.
వాళ్ళ వాళ్ళ జనరల్ గా రహస్యంగా కలవడానికి ఎక్కువ ఏమంటారు విలువ ఉంది సొసైటీలో. ఇప్పుడు వర్తమాన సమాజంలో సీక్రెట్లు అనే దానికి పాపులర్గా వస్తుంది.
అవును, ఏదో జరిగిపోయి ఉంటుందని
రహస్యాలు, చెవులు కొరుక్కోవడాలు చెవులు కొరుక్కోవడాలు మన గ్రామాల్లో వింటుంటాం. దీనికి ఇమేజ్ ఎక్కువ కాబట్టి ఈ ఇమేజ్ని ఆపాదించుకుందామని రాజకీయ నాయకులు ప్రయత్నిస్తే అది బూమ్ ర్యాంక్ అవుతుంది అంట నా అంచనా ప్రకారం. నేను ఫస్ట్ పాయింట్ ఏంటంటే మొదలు చెప్పిన పద్ధతిలో వెళ్తే నిజమైన ఎలివేషన్ వస్తుంది.
ఎదురుదన్నచ్చు.
ఆయన శ్రేయస్సు కోరే వాళ్ళు కూడా నేను చెప్పదలుచుకుంది. అలా కాకుండా రహస్యంగా ఏదో మాట్లాడేస్తున్నాడు అంటే రహస్యంగా నాది ఎందుకు మాట్లాడతాడు, మీది కూడా మాట్లాడతాడు వీళ్ళు అంటారు.
కరెక్టే.
ఏమో ప్రజలకి రాంగ్ మెసేజ్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు రహస్యంగా మా మీరు పాయింట్ కరెక్ట్, రహస్యంగా కలిస్తే రహస్యంగా చర్చించే స్థాయి లోకేష్ది ఆర్ఎస్ఎస్ వాళ్ళతో అమిత్ షాతో అనేది పెద్ద ఇమేజ్ కదా అని వాళ్ళ ఉద్దేశం అయితే ఉండొచ్చు. కానీ గమ్మును బయటోడు గమ్మున్నాడు కదా, jagan ఏదో ఇబ్బంది పెట్టడానికి పోయింది కాదని మిమ్మల్ని కాపాడు కోసం పోయినాడు, ఈయన ఒక మాటతో కొట్టేస్తారు మొత్తాన్ని, అప్పుడు అదనపు సమస్య అవుతుంది.
ఇది కూడా చేస్తారు ప్రచారం. అవును.
కాబట్టి ఎప్పుడు కూడా పాజిటివ్ వేలో, ఇంకా నాలుగేళ్ళు పాజిటివ్ వేలో పోతే లోకేష్ గారికి మంచిది తప్ప, లోకేష్ గారు నేను నేను అనుకుంటాను పోయిండ్రు వీళ్ళు అచ్చుస్తాం కొన్ని మీడియా సమస్యలు లోకేష్ గారిని వాళ్ళే తీర్చిదిద్దుతున్నట్టు వాళ్ళే చెప్తున్నట్టు ఫేస్బుక్ లో చూస్తాం, లోకేష్ చేయాలి ఏం చేయాలి వీళ్ళే చెప్తుంటారు. కాబట్టి వాళ్ళు చేసే అత్యుత్సాహం లోకేష్ గారికి నష్టం.
అంటే ఇంకోటి కూడా ఉంది అండి, purushotham reddy గారు, రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి కేసుల గురించే మాట్లాడే వాళ్ళన్న ఒక బాగా వాతావరణం ఏర్పడింది. అలాంటి ప్రచారం బాగా జరిగింది. కొందరు బీజేపీ నాయకులు కూడా ఇండైరెక్ట్ గా దాన్ని అంగీకరిస్తూ వచ్చారు. అలాంటి ట్రాక్ రికార్డు, అలాంటి ముద్ర chandrababu నాయుడు గారి మీద ఉన్నప్పుడు తిరిగి ఆయన కుమారుడు కూడా ఇలా రహస్యంగా వెళ్ళి మళ్ళా వాళ్ళ అనుకూల మీడియా ద్వారానే ఏదో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చర్చించారు. ఇవన్నీ రావడం వల్ల వీళ్ళంతా రహస్య రాజకీయాలు చేస్తారు, చీకటి రాజకీయాలు చేస్తారు అన్న ఒక ముద్రని లోకేష్ మీద కూడా వేసినట్టు అవుతుందేమో.
అయితే అదే అత్యుత్సాహం ఎక్కువైతే, ఉత్సాహం ఎక్కువైతే అత్యుత్సాహం అంటారు కదా, ఈ అత్యుత్సాహం చూపించి ప్రేమను ప్రదర్శిస్తే మొదటికే మోసం వస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఎంత ప్రయత్నాలు చేసి ఒక మాటతో కొట్టేస్తాడు రేపు jagan, నా కేసులు క్లియరు, నాకు ఆల్రెడీ పాత కేసులన్నీ ఎవడేం చేయలేడు, క్లియర్గా ఉంది, డిశ్చార్జ్ పిటిషన్ అయ్యేంత వరకు బెయిల్ సమస్య రాదు, కొత్త కేసులు పెట్టుకొని చూద్దాము అంటాడు. కానీ మన కేసులు ఆల్రెడీ నడుస్తున్నాయి కాబట్టి మీరు పోయినారా అన్నాడు అనుకోండి, కొత్త సమస్య వస్తుంది కదా. కాబట్టి ఇట్లాంటి ప్రయత్నం చేయకుండా లోకేష్ గారు రైట్ ట్రయల్గా ఆయన పోయింటింది నేను కేసుల కోసం పోయింటాడని అనలేను, అది అయ్యేది కూడా కాదు. chandrababu గారు మాట్లాడతారు, అది అంత క్లియర్. రెండేళ్ళకి అవన్నీ రావు కదా ముందుకి. ఫస్ట్ వీళ్ళు గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి రామ్నాథ్ గారు. బేసిక్గా ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఏదో జడ్జీలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఏదో చర్చ నడుస్తుంది బయట, మనం నమ్మము కానీ నడుస్తుంది. ఇవన్నీ కూడా గ్రౌండ్ ప్రిపేర్ కాదు. ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఒక కేంద్ర ప్రభుత్వ హోంమంత్రితో మీ సహకారం కావాలి సార్ అని అడుగుంటే జరగ, అది టెక్నికల్ పాయింట్ పక్కన పెడదాం, ఊహా ఊహకే ఊహ ఊహాలోకంలోనే మాట్లాడదాం మనం కాసేపు. వీళ్ళు గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి కదా, ఆ మద్యం కేసులా ఏ కేసులో ఒక ఐదు నెలలు ఆరు నెలలు గ్రౌండ్ ప్లేస్ ఇవన్నీ ఉన్నాయి jagan పైన, మేము మూవ్ అవుతాము మీరు కోఆపరేట్ చేయండి అని అడాలంటే గ్రౌండ్ అయినా ప్రిపేర్ చేయాలి. రెండు నెలలు ఏం గ్రౌండ్ ప్రిపేర్ అయి ఉంటుంది?
లేదు.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇలా జరగదు. కానీ వీళ్ళు ఏంటంటే మీడియా సంస్థ, ఇప్పుడు రోజా గారి వ్యవహారం మనం చూసాం కదా, వాళ్ళే సృష్టించడం. అది కాకపోతే రెండోది, ఇప్పుడు jagan గారు లండన్ వెళ్తాడా వెళ్ళడా, వస్తున్న లేదా ఆయన బెయిల్ రాదు, ఇది పర్మిషన్ రాదు, రేపు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత కాలో చేతులు పట్టుకుని మేనేజ్ చేసినాడు, మళ్ళీ అడిగి పోతాడు, ఏం చేస్తున్నాడు, మళ్ళీ వచ్చేసినాడు అనుకోండి, భయపడి వచ్చేసినాడు, బెయిల్ క్యాన్సిల్ చేస్తా అంటారు. ఏం చేద్దాం ఇప్పుడు? jagan గారిని తిట్టడం ఒక సరదా, ఆయన్ని ఒక ఇరిటేట్ చేయడం ఒక సరదా, లోకేష్ గారిని మేమే పెంచుతున్నామని ఒక ఉత్సాహం. ఈ వీటి మధ్య వాళ్ళ సోషల్ మీడియా తయారైంది.
అంటే మొత్తం త్రిమూర్తుల పాత్రను వాళ్ళే పోషిస్తున్నారు, సృష్టించడము వాళ్ళే, నడపడం వాళ్ళే, ముగింపు వాళ్ళే అని <laughs> మీడియా.
అవునవును. మొన్న నాకు ఒక సీనియర్ మాజీ డీజీపీ కేడర్లో నేను ఒక చెప్పాడు, chandrababu నాయుడు గారు గొప్పతనం ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సమస్యను పరిష్కరించడం చాలా కష్టము, సమస్యను మనమే సృష్టి పరిష్కరించడం చాలా సులభము అని అంటారు. అంటే రియల్ సమస్యలు పరిష్కరించేదానికన్నా మనమే ఒక సమస్యను సృష్టించి దాన్ని పరిష్కరించడం మన చేతిలో ఉంటుంది అని అంటే.
అదే.
కానీ అది ఎక్కువ అయిందంటే ఏమవుతుందంటే మొదటికే మోసం వస్తుంది.